Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఏపీ ప్రజలకు ఎన్నికల వరాలను అయితే కనుక ప్రకటించడం జరిగింది. రేపటి నుంచి రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు నాలుగు వేల రూపాయలు, అలాగే రెండు వేల రూపాయలు, అలాగే మనకు తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి ఏడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే పదివేల రూపాయలు, ఇక మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు డబ్బులు అయితే జమ అయితే చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది, తద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి అయితే తెలుస్తుంది. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఏపీ ప్రజలకు ఎన్నికల వరాలను అయితే కనుక ప్రకటించడం జరిగింది. సో మనకు రెండు వేల ఇరవై నాలుగు యొక్క ఏప్రిల్లో ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. అంటే మనకు ఎన్నికల కోడ్ కూడా అయితే కనుక రాబోతుంది. ఒకసారి ఎన్నికల కోడ్ ఎప్పుడు వస్తుందనేది చూసుకుంటే మార్చి పది లేదా పన్నెండో తేదీ ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉందని చెప్పి న్యూస్ అయితే కనుక రావడం జరిగింది. ఇంకా కన్ఫర్మేషన్ అయితే లేదు. ఆ తేదీలోపు అయితే కనుక ఏపీలో ఎలక్షన్ కోడ్ వస్తుందని అయితే చెప్తున్నారు. ఇక ఎలక్షన్స్ వచ్చేసి మనకు ఏప్రిల్ పదహారు నుంచి పంతొమ్మిది మధ్యలో ఎప్పుడైనా కానీ జరిగే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో అంతకంటే ముందుగా మనకు ఏపీలో మనకు వివిధ సంక్షేమ పథకాల డబ్బులను అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు రేపటి రోజున చూసుకున్నట్లయితే కనుక రైతులకు సంబంధించి రెండు పథకాల డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. మనకు రేపు అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన రెండు పథకాల డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. అందులో భాగంగా మొదటి పథకం చూసుకున్నట్లయితే మనకు ysr rythu భరోసా మరియు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. అంటే మనకు ysr rythu భరోసా పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ చేస్తారు. ఇందులో ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది రాష్ట్ర ప్రభుత్వము, ఆరు వేల రూపాయలు అనేది అయితే కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఇక రేపటి రోజున కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేస్తుందన్నమాట. సో అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో జమ చేస్తుంది. మనకి ఎప్పుడెప్పుడు అంటే మేలోను, అక్టోబర్లోను, అదేవిధంగా ఈ యొక్క ఫిబ్రవరి నెలలోనూ అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పటి వరకు పీఎం కిసాన్ పథకం ద్వారా మనకు దాదాపుగా పదిహేను విడతలు డబ్బులు జమ చేశారు. ఇప్పుడు పదహారు విడతకు సంబంధించి రేపటి రోజునైతే విడుదల చేయడం జరుగుతుంది. ఇక ఏపీలో చూసుకుంటే రేపటి రోజున ఏంటంటే కనుక మనకు ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ డబ్బులను కూడా అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకం కింద అయితే కనుక ఎవరైతే రైతులు లక్షలోపు రుణం తీసుకుని తీసుకున్న రుణము ప్లస్ వడ్డీ అనేది సకాలంలో చెల్లించి ఉంటారో వాళ్లకు ఆ యొక్క సున్నా వడ్డీ రాయితీ డబ్బులు అయితే జమ చేస్తారు. దాదాపుగా లక్షకి మనకు నాలుగు వేల రూపాయలు అనేది అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తారు. ఇక రేపటి రోజున రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు రబీ సీజన్కి సంబంధించి, అలాగే రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ సీజన్లకు సంబంధించి ఈ యొక్క సున్నా వడ్డీ రాయితీ డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన అయితే విడుదల చేస్తారు. ఇక ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తేదీన చూసుకున్నట్లయితే కనుక మనకు jagananna vidyadeevena పథకానికి సంబంధించిన నిధులైతే కనుక విడుదలైతే చేయబోతున్నారు. ఈ యొక్క vidyadeevena పథకం ద్వారా డిగ్రీ అయిపోయిన చదివే విద్యార్థులకు, డిప్లొమా ఐటీఐ చదివే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కింద అయితే కనుక నాలుగు విడతల్లో అయితే జమ చేయడం జరుగుతుంది. మీ యొక్క టోటల్ కాలేజ్ ఫీజుని మీరు నాలుగుతో డివైడ్ చేసుకుంటే ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్లో మీకు ఎంత వస్తుంది అనేది అయితే కనుక తెలుస్తుందన్నమాట. ఇక ఈ పథకాన్ని ఇరవై తొమ్మిదో తేదీన అంటే ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తేదీన కృష్ణా జిల్లా పామర్రు నుంచి అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేయడం జరుగుతుందన్నమాట.
ఇక తర్వాత మళ్ళీ మనకి ఏంటంటే కనుక మహిళలకు చూసుకున్నట్లయితే కనుక మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి ఇక మార్చి మొదటి వారంలో అనమాట. సో మార్చి మొదటి వారంలో ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులను అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. సో ఈబీసీ నేస్తం పథకం ద్వారా అగ్రవర్ణ పేద మహిళలైనటువంటి బ్రహ్మణ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం ఇతర అగ్రవర్ణ పేద మహిళలకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగిన వారికి అయితే కనుక ఈ యొక్క పదిహేను వేల రూపాయలు అయితే జమ చేస్తారు. ఇక మార్చి మొదటి వారం చివరిలో అంటే మార్చి ఏడో తేదీలోపు అంటే ఎలక్షన్ కోడ్ వచ్చే ముందరగా అయితే కనుక మనకి యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. ఇది కూడా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగిన మహిళలకైతే ఈ యొక్క చేయూత ద్వారా మనకు సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేస్తున్నారు. ఇప్పటికే ఈ పథకం మూడు సార్లు అయితే వాయిదా పడింది. సో ముఖ్యంగా నాలుగోసారి కూడా వాయిదా అయితే పడింది. ఇంకా మార్చి ఎలక్షన్ కోడ్ వచ్చే లోపు అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇవి లేటెస్ట్ అప్డేట్స్ అయితే. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.